హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఎండాకాలం అయిపోయింది, వర్షాలు స్టార్ట్ అయ్యాయి, చల్ల చల్లగా ఉంది. దాంతోపాటు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. మీ పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నట్టున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్కూల్ స్టార్ట్ అయ్యే సమయానికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు కదా. అదే విధంగా నిన్న ఆ హామీ ప్రకారం తల్లికి వందనం పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేశారండి. సో మీ స్కూల్కి వెళ్తున్న పిల్లల తాలూకా తల్లులందరూ ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు వెంటనే మీ దగ్గరలో ఉన్న మీకు మ్యాప్ కాబడే సచివాలయానికి వెళ్ళి మీ పేరు తల్లికి వందనం అర్హత లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ప్రతి సచివాలయానికి కూడా తల్లికి వందనం సంబంధించి ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్ లిస్టులు పంపించబడ్డాయండి. సో మీరు వెళ్ళి మీ పేరు ఏ లిస్టులో ఉందో చెక్ చేయమని చెప్తే సచివాలయ కార్యదర్శి చెక్ చేసి చెప్తారు. సో ఇప్పుడు ఈ రెండు లిస్టుల్లో ఉంటే ఏం చేయాలన్నది చూద్దాం. మీ పేరు ఎలిజిబుల్ లిస్టులో ఉంటే హ్యాపీ, అంటే మీకు డబ్బులు పడే ఛాన్స్ ఉందన్నమాట. కన్ఫర్మ్ కాదు. ఎందుకు అంటే అదే ఎలిజిబుల్ లిస్టులో లాస్ట్ కాలంలో ఎన్పిసిఐ యాక్టివ్, ఇన్యాక్టివ్ అనే కాలం ఉంటుంది. అందులో ఎన్పిసిఐ కాలం, ఎన్పిసిఐ యాక్టివ్ అని ఉంటే మీకు డబ్బులు పడతాయి, మీరు ఇంకేమీ చేయవసరం లేదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. అదే లాస్ట్ కాలంలో ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని ఉంటే వెంటనే మీరు తక్షణమే మీ బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐని యాక్టివ్ చేయించుకోవాలి. యాక్టివ్ చేయించుకున్న 2-3 రోజులకి అది యాక్టివ్ అయ్యి గవర్నమెంట్ దగ్గర యాక్సెస్కి వెళ్తుంది. తర్వాత మీకు మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళు చేయాల్సిన పని. ఇక ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలో చూద్దాం. ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉంటే కనుక లాస్ట్ కాలంలో మీరు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అనేది రాసి ఉంటుంది. సో ఆ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న కారణం మీకు ఓకే అనుకుంటే ఇంకేం లేదు, మీకు డబ్బులు పడవు, మీరు ఈ పథకానికి అనర్హులని అర్థం అన్నమాట. ఒకవేళ ఆ కారణం మీకు నచ్చలేదు అంటే, సపోజ్ ఇప్పుడు కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చిందని చెప్పేసి కొంతమందిని ఎలిజిబుల్ చేశారు. లేదు మేము 300 యూనిట్లు దాటలేదు, మేము అంత ఎక్కువ కాల్చలేదు అని మీకు అనిపిస్తే వెంటనే సచివాలయ కార్యదర్శి దగ్గర గ్రీవెన్స్ రేజ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఆ సంబంధించిన కారణానికి ప్రూఫ్ చూపించాలి. అంటే మేము కరెంటు బిల్ ఎంత కాల్చలేదని చెప్పేసి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకొస్తే ఆ లెటరు, మీ ఆధారు జిరాక్స్ అన్నీ పెట్టి ఒక గ్రీవెన్స్ క్రియేట్ చేస్తారు. ఈ గ్రీవెన్సెస్ అన్నీ కూడా గవర్నమెంట్ వెరిఫై చేసి ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల అలా వచ్చి ఉంటే కనుక మిమ్మల్ని ఎలిజిబుల్ చేసి మళ్ళీ ఈ నెల 30 తారీఖున ఒక ఫైనల్ లిస్ట్ని సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. ఆ ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లోకి వస్తే మీకు డబ్బులు పడతాయి. లేదు అంటే ఇక ఈ సంవత్సరానికి మీరు తల్లికి వందనం పథకానికి అర్హత లేదని అర్థం అనమాట. సో ఇదండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేట్.
కంగారు పడకండి, అందరికీ కూడా డబ్బులు పడుతున్నాయని కొంతమంది అంటున్నారు. కానీ గవర్నమెంట్ అనౌన్స్ చేయడం అయితే మాత్రం జూలై 5 తారీఖు నుంచి డబ్బులు పడతాయని చెప్తుంది. సో ఎన్పిసిఐ యాక్టివ్గా ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు మీ అకౌంట్లో జమ చేయబడతాయి. ఇలా ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోగలరు. అలాగే మన ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్లో కూడా మీరు తల్లికి వందనం పథకానికి అర్హులా అనర్హులా అనేది తెలుసుకోవచ్చు. సింపుల్గా వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్కి హాయ్ పెట్టి అందులో తల్లికి వందనం పథకం సెలెక్ట్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా. సో త్వరగా వెళ్ళి మీ సచివాలయం చెక్ చేసుకొని మీరు తల్లికి వందనం గురించి తెలుసుకోగలరు. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ రూపంలో చెప్పండి, తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్కి కూడా ఆన్సర్ చేయడం జరుగుతుంది. Thank you.